మణిపూరక చక్రములో మనం మణిపూరక చక్రం గురించిన వివరణలో నాభిస్థానంబున దశదళోపేతంబై తేజోనివాసంబై పీతవర్ణంబై నేత్రకారణంబై మణిపూరక చక్రంబు ప్రకాశించు అందు శ్రీ మహావిష్ణువునకు 6000 హంసలు అని చెప్పుకున్నాం. నాభిస్థానము అంటే చెప్పుకున్నాం కదా. నాభిస్థానము అంటే ట అనే అక్షరం ఎక్కడ పలుకుతుందో, నాలిక అని పలికినప్పుడు నాలిక కొన ఎక్కడ తగులుతుందో అది నాభి. ఆ నాభిస్థానంబున డ ఢ న త త the ధ న ప ఫ వర్ణగంబై అంటే 10 దళములు కలది అయి. 10 దళములు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, వచన, ఆదాన, గమన, విసర్జన, ఆనందములు అనేటువంటి 10 విషయములే ఈ మణిపూరక చక్రానికి 10 దళములు. తేజోనివాసంబై అంటే వాక్కునకు అధిదేవత అగ్ని. తేజ అంటే అగ్ని అని అర్థం. తేజోనివాసంబై అంటే వాక్కునకు అధిదేవత అగ్ని. అగ్ని మూర్ధమున ఉన్నది. అంటే టా అనే అక్షరం పలికినప్పుడు నాలిక కొన ఎక్కడ తగులుద్దో అక్కడ అగ్ని ఉంది అని అర్థము. పీతవర్ణంబై హృదయాకాశము మణిపూరకమునందే ఉన్నందున దీన్ని పీతవర్ణంబై అన్నారు. నేత్రకారణంబై అంటే బ్రహ్మజ్ఞానమును స్థిరపరుచుకుని స్థలము కనుక బ్రహ్మబోధయే లేకున్నచో గుడ్డివారమే. బోధ వలన మనకు జ్ఞాననేత్రము ఉదయిస్తుంది. ఆపోస్థానమున బుద్ధి ఉన్నది కాబట్టి బుద్ధియే మణిపూరక చక్రము కాబట్టి ఇక్కడ జ్ఞానచక్షువుకు కారణమయ్యున్నది కాబట్టి మణిపూరక చక్రమే జ్ఞాననేత్రము. దీన్ని పడమటి దళము అంటారు. ఈ మణిపూరక చక్రము పడమటి దళమున హంస విహరించినప్పుడు ఎవరికైనా క్రీడలయందు ఆసక్తి, బోధనాసక్తి పెరుగుతుంది. ఎవరైనా సరే ధ్యానము ద్వారా ధ్యాన సమాధిలో ఎవరైనాను 6000 హంసలు ఆడునంతకాలము ఉన్నచో కైవల్యము అనేటువంటి బ్రహ్మానందము లభించును. ఇది మణిపూరక చక్రము యొక్క విశేషము. నెక్స్ట్ మనం అనాహత చక్రం చెప్పుకుందాం ఇంకోసారి.